హలో, మనం ఇప్పటివరకు అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాల గురించి పదకొండు ఎపిసోడ్స్లో మాట్లాడుకున్నాము. ఈ పన్నెండో ఎపిసోడ్స్లో అన్ని సినిమాల గురించి ఒక చిన్న సమ్మరీలా మాట్లాడుకుందాం. అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన మొత్తం సినిమాలను చూసుకుంటే తెలుగు చిత్రాలు రెండు వందల ఇరవై తొమ్మిది, తమిళ చిత్రాలు నాలుగు, హిందీ చిత్రం ఒకటి, మొత్తం రెండు వందల యాభై నాలుగు సినిమాలు నటించారు. గెస్ట్ పాత్రలో తెలుగు సినిమాల్లో రెండు, తమిళ సినిమాల్లో రెండు నటించారు. అలా చూసుకుంటే గెస్ట్ పాత్రలతో కలిపి రెండు వందల యాభై తొమ్మిది సినిమాలు మొత్తం నటించినట్టు అయింది. అలాగే ఈ సినిమాల్లో వంద రోజులు ఆడిన చిత్రాలు నూట నలభై రెండు పైగా ఉన్నాయి. అలాగే రజతోత్సవ చిత్రాలు ఇరవై ఐదు వారాల చిత్రాలు పంతొమ్మిది చిత్రాల్లాగా ఉన్నాయి. తర్వాత గోల్డెన్ జూబ్లీ ఆడిన చిత్రాలు రెండు ఉన్నాయి. ఏడాది పాటు ఆడిన చిత్రాలు రెండు ఉన్నాయి. ప్లాటినం జూబ్లీ ఆడిన చిత్రం ఒకే ఒక చిత్రం ప్రేమాభిషేకం. తర్వాత డెబ్బై రోజులు, ఎనభై రోజులు, తొంభై రోజులు ఆడిన చిత్రాలు అక్కినేని నాగేశ్వరరావు గారు బోల్డ్ ఉన్నాయి. వంద రోజులు కాకుండానే కొన్ని కేంద్రంలో తీసేసిన సినిమాలు ఇవి కూడా హిట్ సినిమాల కిందే లెక్క వస్తాయి. అలాంటివి డెబ్బై చాలా మటుకు చూసుకుంటే ఒక డెబ్బై సినిమాల వరకు ఉండొచ్చు అలాంటివే. అలా చూసుకుంటే అక్కినేని విజయాలు ఎనభై ఐదు శాతం వరకు మొత్తం సినిమాల్లో అక్కినేని సినిమాలు విజయం సాధించినట్టే లెక్క. బహుశా నిర్మాతలకు నష్టం చే తెచ్చిన సినిమాలు చూసుకుంటే బహుశా ఉంటే పదిహేను ఇరవయో ఉండొచ్చు. కానీ అవి కూడా పూర్తిగా నష్టం తెచ్చిన సినిమాలని చెప్పుకో చెప్పుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే అక్కినేని నాగేశ్వరరావు గారు పంతొమ్మిది వందల నలభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు వచ్చిన సినిమాల్లో ప్రతి సినిమా కూడా ఏనాడు నిర్మాతకి నష్టం వచ్చినట్టు ఎవరూ చెప్పుకోలేదు. తర్వాత ఇంకో విషయం చెప్పుకోవాలి ఇక్కడ. అక్కినేని నాగేశ్వరరావు గారికి ఒక కోరిక ఉండేది కొన్ని పాత్రలు నటించాలని. అందులో యోగి వేమన, త్యాగయ్య, తర్వాత రామకృష్ణ పరమహంస ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి. ఇదివరకు నాగయ్య గారు చేశారు యోగి వేమన, త్యాగయ్య సినిమాలు. అవి నలభై నలభైలో వచ్చాయి, పంతొమ్మిది వందల నలభైలో వచ్చాయి. ఆ సినిమాలు చేయాలని నాగేశ్వరరావు గారికి చాలా ఉండేది. ఎందువల్ల కానీ ఈ మూడు సినిమాలు మట్టుకు ఎప్పుడూ చేయలేకపోయారు. అఫ్ కోర్స్ త్యాగయ్యకి ఇంకో కథ ఉందనుకోండి. త్యాగయ్య చిత్రం బాపురమణలు జేవి సోమయాజుల గారితో తీసేశారు, నాగేశ్వరరావు గారితో తీయవలసిన సినిమాని. అది సపరేట్ స్టోరీ. అలా చూసుకుంటే అక్కినేని నాగేశ్వరరావు గారికి ఈ మూడు కోరికలు తీరలేదని చెప్పుకోవచ్చు. ఈ మూడు పాత్రలు చాలా మంచి పాత్రలు, అక్కినేని నాగేశ్వరరావుకి నప్పే పాత్రలు కూడా. ఇకపోతే అక్కినేని నాగేశ్వరరావుతో నటించిన అధిక చిత్రాల కథానాయకుల గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. అందరికన్నా ఎక్కువ చిత్రాలు నటించింది పెద్ద జంటగా, బాక్స్ ఆఫీస్ హిట్ జంటగా పేరొందిన అక్కినేని నాగేశ్వరరావు సావిత్రి గారి జంట. వీరు ముప్పై ఆరు సినిమాల్లో కలిసి నటించారు. ఆ తర్వాత అంజలి గారితో ముప్పై నాలుగు సినిమాల్లో నటించారు. ఆ తర్వాత వచ్చిన జంటల్లో జయసుధతో ఇరవై నాలుగు చిత్రాలు, వాణిశ్రీతో ఇరవై ఒక చిత్రాలు నటించారు. నాగేశ్వరరావు గారు సావిత్రి జంట, నాగేశ్వరరావు గారు వాణిశ్రీ జంట, నాగేశ్వరరావు గారు జయసుధ జంట, ఈ మూడు జంటలు చాలా ప్రఖ్యాతి పొందాయి. తర్వాత చాలా హిట్ సినిమాలు కూడా ఈ మూడు జంటల దీ ఈ మూడు జంటల కాంబినేషన్లో చాలా హిట్ సినిమాలు కూడా వచ్చాయి.
తర్వాత మిగిలిన నటీమణులు చూసుకుంటే జమున గారు పద్దెనిమిది సినిమాలు, కృష్ణకుమార్ గారు పదమూడు సినిమాలు, భానుమతి గారు పదకొండు సినిమాలు, సుజాత గారు పది సినిమాల్లో అక్కినేని నాగేశ్వరరావు గారితో నటించారు. తర్వాత కాంచన్ గారు ఎనిమిది సినిమాలు, జయప్రద గారు ఎనిమిది సినిమాలు, జయలలిత జయలలిత గారు ఏడు సినిమాలు, ఎస్ వరలక్ష్మి గారు ఏడు సినిమాలు, శ్రీదేవి గారు ఏడు సినిమాలు అక్కినేని నాగేశ్వరరావు గారితో నటించారు. యాక్చువల్గా సావిత్రి గారు, అంజలి గారు నాగేశ్వరరావు గారితో సినిమాలు ఎక్కువే ఉంటాయి. కానీ ఎందుకంటే అక్కినేని నాగేశ్వరరావు అంజలి గారు, అక్కినేని నాగేశ్వరరావు సావిత్రి గారు కథా కథానాయకులుగా నటించిన చిత్రాలు మాత్రమే లెక్క తీసుకోవడమైంది. సావిత్రి గారు నాగేశ్వరరావు గారితో యాక్చువల్గా నలభై చిత్రాలు వస్తాయి. కానీ అందులో గుండమ్మ కథ, మణిదన్ మారవెల్లే, తర్వాత దేవదాసు మళ్ళీ పుట్ పుట్టాడు చిత్రాలు, మిస్సమ్మ చిత్రాలు, ఈ నాలుగు చిత్రాల్లో అక్కినేని గారు జంటగా నటించలేదు. అందుకని వీటిని కౌంట్లోకి తీసుకోలేదు. ఇకపోతే అక్కినేని నాగేశ్వరరావు గారితో దర్శకులుగా మా దర్శకత అక్కినేని నాగేశ్వరరావు గారు దర్శకులు కొంతమంది ఉన్నారు, ప్రఖ్యాత దర్శకులు వీళ్ళలోని. ముందు కాలంలో అంతా అక్కినేని నాగేశ్వరరావు అత్యధిక చిత్రాలు చేసింది ఆదుర్తి సుబ్బారావు గారు, వి మధుసూదన్ రావు గారితో. ఆదుర్తి సుబ్బారావు గారితో ఇరవై ఒక్క సినిమాల వరకు చేశారు అక్కినేని నాగేశ్వరరావు గారు. అన్నపూర్ణ వారి సొంత సంస్థ అన్నపూర్ణకి ఆదుర్తి సుబ్బారావు గారు ఆస్థాన దర్శకుడు యాక్చువల్గా. ఇకపోతే అలనాటి ప్రముఖ దర్శకులు బిఎన్ రెడ్డి, కేవీ రెడ్డి గారితో బిఎన్ రెడ్డి గారితో ఒక సినిమా చేశారు, కేవీ రెడ్డి గారితో ఐదు సినిమాలు చేశారు. మళ్ళీ ఆ తర్వాత డెబ్బై ఆరు తర్వాత శతకంలో అక్కినేని నాగేశ్వరరావు గారు ఎక్కువ సినిమాలు చేసింది దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో. పదహారు పదిహేడు సినిమాలు చేశారు దాసరి నారాయణ గారు దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో. అదండి అక్కినేని నాగేశ్వరరావు గారు దే దర్శకులు నటీమణులతో చేసిన చిత్రాల విశేషాలు. ఇకపోతే అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాలకి మనం ముందుగా చెప్పుకున్నట్టే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అవార్డులు చాలా వచ్చాయి. ఒక సమ్మరీగా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వ అవార్డులు ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా నాగేశ్వరరావు గారి పదకొండు సినిమాలకి అవార్డులు వచ్చాయి, అవి రజత పతకం పొందాయి. అలాగే సర్టిఫికెట్ ఆఫ్ మెరిట్ పది చిత్రాలకు వచ్చాయి. అంటే కేంద్ర ప్రభుత్వ అవార్డులు ఇరవై ఒక్క సినిమాలకు వచ్చాయి. తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రవేశపెట్టిన నంది అవార్డుల్లో అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాలకి బంగారు నందులు ఆరు వచ్చాయి, వెండి నందులు ఆరు వచ్చాయి, కాంస్య నందులు ఐదు వచ్చాయి, అక్కినేని పేరిట ఏర్పాటు చేసిన వెండి నందులు రెండు వచ్చాయి. అలా మొత్తం పంతొమ్మిది సినిమాలకి నంది అవార్డులు వచ్చాయి. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారికి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ప్రారంభించిన ఉత్తమ నటుడు అవార్డు రెండు సార్లు వచ్చింది. అవి రెండు వందలు అందుకున్నారు అక్కినేని నాగేశ్వరరావు గారు. అలాగే ఫిల్మ్ఫేర్ సౌత్ అవార్డ్స్ ఇస్తూ ఉండేవారు. అందులో అక్కినేని నాగేశ్వరరావు గారికి ఉత్తమ నటుడిగా మూడు అవార్డ్స్ వచ్చాయండి. ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మరపురాని మనిషికి, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆత్మబంధువులకి, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సీతారామయ్య గారు మనవరాలు. అలాగే ఉత్తమ నిర్మాతగా కూడా ఫిల్మ్ఫేర్ నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడులో సుడిగుండాలకి అక్కినేని నాగేశ్వరరావు గారు అవార్డు అందుకున్నారు. అది అక్కినేని నాగేశ్వరరావు గారి అవార్డులు సినిమాల గురించిన అవార్డులు. ఇకపోతే అక్కినేని నాగేశ్వరరావు గారు నటుడుగా, నిర్మాతగా పేరుగాంచిన తర్వాత తనకి వృత్తిపరంగా అనేక అవార్డులు వచ్చాయి. వాటిలో చెప్పుకోదగిన అవార్డుల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఒకటి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. రఘుపతి వెంకయ్య అవార్డు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాష్ట్ర ప్రభుత్వం అవార్డ్స్లో వచ్చింది. ఎన్టీఆర్ నేషనల్ అవార్డు పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ అవార్డు. అలాగే అన్నా అవార్డు ఇచ్చారు తమిళనాడు ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై రెండులో. అలాగే కాళిదాస్ కౌస్తుభ్ మధ్య మధ్యప్రదేశ్ గవర్నమెంట్ వారి అవార్డు కూడా అక్కినేని వారిని వరించింది మహాకవి కాళిదాస్ సినిమా గురించి. ఆ తర్వాత Filmfare life time achievement award సౌత్కి nineteen eighty ఎయిట్లో ఫిల్మ్ఫేర్ అవార్డు అక్కినేని నాగేశ్వరరావు గారికి ప్రకటించారు. ఇవండి అక్కినేని నాగేశ్వరరావుకి చలనచిత్ర నటుడుగా తను చేసిన సేవలకు వచ్చిన అవార్డ్స్. ఇవి కాక సివిలియన్ అవార్డ్స్ అనగా పద్మ పద్మ పురస్కారాలు గవర్నమెంట్ ఎవ్రీ ఇయర్ ఇస్తుంది కదా, వాటిల్లో అక్కినేని నాగేశ్వరరావు గారికి వచ్చిన అవార్డులు పద్మశ్రీ అవార్డు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వచ్చింది. ఈ అవార్డు అక్కినేని నాగేశ్వరరావు గారికి, నందమూరి తారక రామారావు గారికి ఒకే సంవత్సరం ఇచ్చారు. కాసు బ్రహ్మానందరెడ్డి గారు దీనికి కారణం అంటారు అందరూ. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అక్కినేని నాగేశ్వరరావు గారికి పద్మభూషణ్ వచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది రెండు వేల పదకొండులో పద్మవిభూషణ్ అక్కినేని నాగేశ్వరరావు గారిని వరించింది. ఇలా పద్మవిభూషణ్ అందుకున్న తొలి చలనచిత్ర నటుడు అక్కినేని నాగేశ్వరరావు గారు మాత్రమే. అంతవరకు ఏ చలన ఏ చలనచిత్ర నటుడికి కూడా ఆ పద్మవిభూషణ్ అవార్డు రాలేదు. అక్కినేని నాగేశ్వరరావు గారికి మొట్టమొదట వచ్చిన తర్వాత మాత్రమే దిలీప్ కుమార్ గారికి, అమితాబ్ బచ్చన్ గారికి ఇచ్చారు. అదండి సంగతులు అక్కినేని నాగేశ్వరరావు గారికి వచ్చిన పద్మ అవార్డ్స్. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీ గారు యూనివర్సిటీ వారు కళాప్రపూర్ణ ఆనరీ డాక్టరేట్లో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అక్కినేని నాగేశ్వరరావు గారిని సత్కరించారు. ఇంకో మూడు యూనివర్సిటీలు కూడా అక్కినేని నాగేశ్వరరావు గారికి ఆనరీ డాక్టరేట్లు ఇచ్చారండి. ఇక అక్కినేని నాగేశ్వరరావు గారి ప్రయాణం ఒక నిర్మాతగా, తర్వాత స్టూడియో అధినేతగా కొంచెం చూద్దాం. అక్కినేని నాగేశ్వరరావు గారు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అశ్విని పిక్చర్స్ బ్యానర్ని పెట్టి అంజలీదేవి గారు, గోపాలరావు గారు పార్ట్నర్స్గా కలిపి తీశారండి. అశ్విని పిక్చర్స్ బ్యానర్ మీద మాయలమార్ సినిమా తీశారు. ఇది ఒకే ఒక్క సినిమా పార్ట్నర్షిప్తో తీసింది. అదే సంవత్సరం పంతొమ్మిది వందల యాభై ఒకటి చివరిలో అన్నపూర్ణ పిక్చర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థను అక్కినేని నాగేశ్వరరావు గారు, దుక్కిపాటి మధుసూదన్ రావు గారు, నవయుగ శ్రీనివాసరావు గారు మరో ఇద్దరు పార్ట్నర్స్తో కలిపి స్థాపించారు. ఈ సంస్థ మొట్టమొదటి సినిమా పంతొమ్మిది వందల యాభై ఐదులో దొంగరాముడు వచ్చింది. తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారు పంతొమ్మిది వందల నలభై నాలుగులో నటుడిగా ప్రవేశిస్తే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నిర్మాతగా మారారు. అలా అన్న Annapurna pictures private limited banner మీద అక్కినేని నాగేశ్వరరావు గారు సినిమాలు తీస్తూ, దుక్కిపాటి మధుసూదనరావు గారి సారథ్యంలో సినిమాలు తీస్తూ ఉండేవాడు. ఇకపోతే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అనగా తను సినిమా రంగానికి వచ్చిన ఇరవై ఏడేళ్ళ ఇరవై ఏడేళ్ల తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారు పంపిణీ సంస్థ ప్రారంభించారు. ఈ సంస్థ పేరు అన్నపూర్ణ ఫిలిమ్స్. ఇది జగపతి రాజ రాజేంద్ర ప్రసాద్ గారు అన్నగారు వి కృష్ణప్రసాద్ గారు పార్ట్నర్గా ఆయన చూసుకుంటూ ఉండేవారు ఈ అన్నపూర్ణ ఫిలిమ్స్ కార్యకలాపాలు. ఇది స్థాపించారు. ఈ అన్నపూర్ణ సంస్థ, అన్నపూర్ణ ఫిలిమ్స్ పార్ట్ సంస్థ చాలా సినిమాలు రిలీజ్ చేసింది. అందులో బాపురావు ముత్యాల ముగ్గు కూడా ఒకటి. తర్వాత అన్నపూర్ణ అన్నపూర్ణ స్టూడియోస్ తీసిన సినిమాలు కూడా అన్నపూర్ణ ఫిలిమ్స్ మీద విడుదలయ్యేవి. జగపతి వారి సినిమాలు కూడా పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి అన్నపూర్ణ ఫిలిమ్స్ మీద విడుదలవుతూ ఉండేవి. తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తన బైపాస్ ఆపరేషన్ చేసుకొని వచ్చిన తర్వాత సారథి స్టూడియోస్ తనకి ఇంకా దొరకదు అనుకున్న తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారు తీసుకున్న నిర్ణయం ప్రకారము పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇరవై రెండు ఎకరాల స్థలంలో అన్నపూర్ణ స్టూడియోస్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు ఆగస్టులో. అలా శంకుస్థాపన చేసిన అన్నపూర్ణ స్టూడియోస్ ఇది కూడా అక్కినేని నాగేశ్వరరావు ప్రైవేట్ లిమిటెడ్గానే ప్రారంభించారు, అన్నపూర్ణ స్టూడియోస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే పేరు మీద. ఈ సంస్థ మొట్టమొదటి స్టూడియోని పూర్తి చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జనవరి పద్నాలుగున మొదటి స్టూడియో ప్రారంభించారు. ఆ స్టూడియోకి ఆనాటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ గారు వచ్చారు. ఇందులో ఇంకో కథ కూడా చెప్పుకుంటారు. అక్కినేని నాగేశ్వరరావు గారి స్టూడియోకి ఆ రోజుల్లో రోడ్డు సరిగ్గా ఉండేది కాదట. అందుకోసమని చెప్పి ఎవరైనా పెద్ద నాయకుడిని పిలిస్తే ఈ రోడ్లు పడతాయని చెప్పారని చెప్పి అక్కినేని నాగేశ్వరరావు గారు రాష్ట్రపతి గారిని స్వయంగా ఆహ్వానించారని, అప్పుడు ఆటోమేటిక్గా అన్నపూర్ణ స్టూడియోస్కి రోడ్లన్నీ కొత్త కొత్త వేశారని చెప్పుకుంటూ ఉంటారు. అదండి సంగతి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ప్రారంభమైన ఈ స్టూడియోలో మొట్టమొదటి సినిమా సెక్రటరీ, ఇది అందరికీ తెలిసింది. ఆ తర్వాత ఈ స్టూడియో అభివృద్ధి జరుగుతూ ఉండేది. అక్కినేని నాగేశ్వరరావు గారు తర్వాత రెండేళ్లలో నాలుగు ఫ్లోర్స్ కట్టారనమాట ఆ స్టూడియోలోని. ఈ స్టూడియో సంగతి అందరికీ తెలిసినదే ఈ స్టూడియో. కానీ ఆ తర్వాత అంతా రెండు వేల పదకొండులో Annapurna college of film and media అని చెప్పి అన్న అన్నపూర్ణ స్టూడియోలోనే ట్రైనింగ్ కోసం కొత్తగా వచ్చే యువకులకి అన్ని విభాగాల్లో, చిత్ర నిర్మాణంలోని అన్ని విభాగాల్లో ట్రైనింగ్ ఇవ్వడం కోసం అని చెప్పేసి ఒక సంస్థని స్థాపించారు. ఈ సంస్థ నేటికీ కూడా బాగా విస్తారంగా అయి చాలా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంది. అలాగే రెండు వందల రెండు వేల పదకొండులోనే అన్నపూర్ణ స్టూడియో విస్తరణ కూడా ప్రారంభించారు. కొత్త ఏసీ ఫ్లోర్స్ అన్నీ కట్టారనమాట ఆ రోజు.
ఇకపోతే రెండు వేల ఐదులో అక్కినేని ఇంటర్నేషనల్ ఫౌండేషన్ అనే పేరు మీద అక్కినేని నాగేశ్వరరావు గారు ఏఎన్ఆర్ అవార్డు అని ప్రారంభించారు. ఈ అవార్డు మొట్టమొదటిగా హిందీ నటుడు దేవానంద్కి ఇచ్చారు. ఆ తర్వాత ఈ అవార్డు ప్రతి సంవత్సరం పలువురు నటులకు నటీమణులకి ఇస్తూ వచ్చారు. తర్వాత లాస్ట్గా కిందటి సంవత్సరం చిరంజీవి గారికి ఈ అవార్డు ఇచ్చారు. ఇకపోతే అక్కినేని నాగేశ్వరరావు గారికి విద్యా సంస్థలతో అనేక సంబంధాలు ఉన్నాయి. అక్కినేని నాగేశ్వరరావు గారు గుడివాడలోని కాలేజీలో తను ఇచ్చిన డొనేషన్ వన్ ల్యాక్ ఆ రోజుల్లో, అందుచేత ఆ సంస్థకి అక్కినేని నాగేశ్వరరావు కాలేజీ అని గుడివాడ వాళ్ళు పెట్టారు. నేటికి ఆ స్కూల్ చా ఆ కాలేజ్ చాలా ప్రసిద్ధి చెందింది. అక్కడి నుంచి అనేక విద్యావంతులు కూడా పేరు తెచ్చుకున్నారు బయటకు వచ్చిన వాళ్ళు. అక్కినేని తర్వాత ఆ రోజుల్లో చాలా యూనివర్సిటీలకి ఇరవై ఐదు వేల రూపాయలు డొనేషన్ ఇచ్చారు. వాటితో బెస్ట్ స్టూడెంట్స్కి గోల్డ్ మెడల్ అవార్డ్స్ అవి ఇస్తూ ఉండేవారు అనమాట. ఇవి అక్కినేని నాగేశ్వరరావు గారు నటుడుగా, నిర్మాతగా, స్టూడియో నిర్మాతగా చేసిన ప్రయాణాల్లోని విశేషాలు. దీంతో అక్కినేని నాగేశ్వరరావు గురించి అక్కినేని నాగేశ్వరరావు గురించి వారి చిత్రాల గురించిన విశ్లేషణ ఈ వీడియోతో పూర్తి చేస్తున్నాను. ఇవి కొన్ని విశేషాలు అక్కినేని గారి గురించి ఇందులో కవర్ చేశాము మెయిన్గాను. ఈ వీడియోకి నాకు కావాల్సిన సమాచారాన్ని వికీపీడియాలో దొరికింది. అలాగే నా కాలేజీ మిత్రుడు, అనకాపల్లిలో నా మిత్రుడు జిఎంసి ప్రసాద్, తర్వాత ఫేస్బుక్లోని అక్కినేని వారి అభిమానుల పేజీ, ఏఎన్ఆర్ గ్రూప్ నెల్లూరు వారి పేజీ నుంచి కూడా కొన్ని కామెంట్స్, కొన్ని ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. అలాగే నేను ఇప్పటివరకు మా పెట్టిన వీడియోల్లోని చాలామంది మిత్రులు మంచి మంచి కామెంట్స్ పెట్టారు. కొన్ని కామెంట్స్, కొన్ని కరెక్షన్స్ కూడా పెట్టారు. వారందరికీ కూడా నా కృతజ్ఞతలు. మీరందరూ ఈ వీడియోని చూసి ఆదరిస్తారని నమ్ముతున్నాను. Please, if you like the video, please subscribe, share and like it. Thank you very much. త్వరలో మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాము. ఈసారి అక్కినేని గారి వారి దర్శకుల గురించి మాట్లాడుకుందాము. Thank you very much.